ఇక ఆ కాలంలో కోరెషు పారశీక దేశానికి అధినేతగా ఉన్నప్పుడు, అనగా క్రీస్తు పూర్వం 539 ఆ కాలంలో వారి అధీనంలో ఉన్న బబులోను రాజ్యంలో ఉన్నటువంటి యూదులను తమ స్వదేశానికి వెళ్ళిపోవడానికి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అలాగే నెబుకద్నెజరు కొల్లగొట్టి తీసుకొచ్చిన యెరూషలేము మందిరంలో ఉన్న ఉపకరణములను కూడా తిరిగి ఇవ్వడం జరిగింది. అలాగే ప్రభుత్వం తరపున కూడా వారు తిరిగి వారి దేశంలో సెటిల్ అవ్వడానికి సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది అని తాకీదు రాసి ప్రభుత్వం తరపున వారికి తగిన సహాయ సహకారాలు అందించడం జరిగింది. Cyrus the great. దావీదు వంశీకుడైన జెరుబ్బాబేలు నాయకత్వంలో అనేకులు తిరిగి యెరూషలేం చేరుకోవడం జరిగింది. జెరుబ్బాబేలు నాయకత్వంలో హగ్గయి, జెకర్యా ప్రవక్తల సూచనలతో, హెచ్చరికలతో, అలాగే పారసీక రాజుల సహకారంతో గతంలో యెరూషలేములో నెబుకద్నెజరు కూల్చేసిన మందిరం పునాదులపైన వీరు క్రీస్తుపూర్వం 520 ఆ ప్రాంతంలో మరొక మందిరాన్ని నిర్మించడం జరిగింది. దీనినే యెరూషలేములో రెండవ దేవుని మందిరం అని పిలవడం జరిగింది. ఆ తర్వాత కొంతకాలానికి పారశీక దేశంలో అహష్వేరోషు రాజుగా, ఎస్తేరు రాణిగా ఉన్న కాలం అనంతరం ప్రవక్త అయిన శాస్త్రి అయిన ఎజ్రా నాయకత్వంలో మరొక బృందం యెరూషలేముకు రావడం జరిగింది. యూదుల ప్రవర్తనను, ధర్మశాస్త్రానికి విరుద్ధంగా వారు నడుచుకుంటున్న తీరును చూచి ఎజ్రా ఎంతో కలత చెందాడు, ఎంతో రోదించాడు, ఎంతో ప్రార్థించి వారికి ఎన్నో విషయాలు ధర్మశాస్త్రం నుంచి బోధించాడు. అయినప్పటికీ వారిలో మార్పు రాలేదు. ఆ తర్వాత సుమారుగా 13 సంవత్సరాల తర్వాత, అనగా క్రీస్తు పూర్వం 445 ఆ ప్రాంతంలో పారసీక రాజ్యంలో గొప్ప ఉద్యోగిగా ఉన్నటువంటి భక్తుడైన Nehemiah ఇక్కడ పరిస్థితులను తెలుసుకుని ఎంతో రోదించి ఉపవాసం ఉండి ప్రార్థన చేసి రాజైన అర్తహషస్త పర్మిషన్ తీసుకుని పారసీక దేశపు అధికారిగా తన స్వదేశానికి వచ్చి తన ప్రజలు ఇంతగా నైతికంగా పతనమైపోవడానికి కారణం ఏంటి, దేవునికి దూరం అయిపోవడానికి కారణం ఏంటి అని ఆలోచించి అన్వేషించి పరిష్కారంగా యెరూషలేం చుట్టూ ఎంతో ప్రయాసతో ప్రాకారాన్ని కట్టించడం జరుగుతుంది. స్థానికంగా ఉన్నవారు ఎంత ప్రతిఘటించినా, ఎన్ని వ్యతిరేకతలు సృష్టించినా ధైర్యంగా నిలబడి విశ్వాసంతో పనిచేసి ఆ రోజు Nehemiah నాయకత్వంలో యెరూషలేం చుట్టూ ప్రాకారాన్ని పునరుద్ధరించుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత ధర్మశాస్త్రానికి అనుకూలంగా యూదారాజ్యాన్ని Nehemiah క్రమశిక్షణలో పెట్టడం జరుగుతుంది. మరలా రెండో మందిరంలో ఆరాధనలు, అర్పణలు, లేవీలను ఎన్నుకుని మరలా అక్కడ ధర్మశాస్త్రానికి అనుకూలమైనటువంటి కార్యక్రమాలు, పండుగలు ఇవన్నీ నిర్వహించడం జరుగుతుంది. ఈ విధంగా Nehemiah నాయకత్వంలో తిరిగి యూదులను ధర్మశాస్త్రానికి అనుకూలంగా కొంతవరకు పునరుద్ధరించడం జరుగుతుంది. ఇక్కడతో పాత నిబంధనలో రాయబడినటువంటి చరిత్ర పూర్తవుతుంది.